నమస్తే అండి, నేను రజా. అంబటి రాయుడు మరి ఎందుకో తెలియదు, ఎప్పుడు ఏదో కాంట్రవర్సీలో ఉంటూ ఉంటాడు. జనసేన పార్టీకి మరి హ్యాండ్ ఇచ్చాడో లేదో తెలియదు, కానీ మొత్తానికి అయితే వైసీపీ పార్టీని విడిచిపెట్టి జనసేన పార్టీలోకి వచ్చాడు. మరి ఇప్పుడు ఉన్నాడో లేదో నాకైతే తెలియదు. ఏంటంటే నిన్న ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరిగింది కదా, ఇండియా అత్యద్భుతంగా గెలిచింది కదా, అంతా బాగుంది. కానీ ఏంటంటే ఈ మ్యాచ్కి వచ్చేసి మన Tollywood సంబంధించిన ప్రముఖులు కావచ్చు, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి రాజకీయ ప్రముఖులు కావచ్చు, కొంతమంది అయితే ఈ మ్యాచ్కి వెళ్ళడం జరిగింది. సో అప్పుడు ఈయన గారు వచ్చేసి మరి ఇండియా సైడ్ డగౌట్లో కూర్చొని కామెంటరీ ఇస్తున్నటువంటి పరిస్థితి కేవలం తెలుగు ప్రజలకి మాత్రమే, ఓవరాల్ ఇండియాకి, ఓవరాల్ ఆల్ ఓవర్ కాదు, ఆల్ ఓవర్ వరల్డ్ కాదు, కేవలం తెలుగు ప్రజలు, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలు ఏదైతే తెలుగు లాంగ్వేజ్ ఉంటుందో సో దానికి సంబంధించి ఈయన కామెంటరీ ఇస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ విషయం ఏంటంటే నిన్న ఈ కామెంటరీలో భాగంగా అంబటి రాయుడు మాట్లాడుతూ, most celebrities come to the stadium because they will be shown many times, it's a public stunt. సెలబ్రిటీలు కనుక స్టేడియంకి వస్తే కనుక కెమెరామెన్ ఎవరైతే ఉంటారో ఈయన 1కి 10 సార్లు ఆయన చూపిస్తూ ఉండడం కారణంగా వాళ్ళ యొక్క పాపులారిటీ పెరుగుద్దనో అది ఒక పబ్లిక్ స్టంట్ అని చెప్పేసి ఈయన గారు మాట్లాడడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు చిరంజీవి గారికి కొత్తగా తెలియని పబ్లిక్ స్టంట్ ఏమైనా చేయాలా? తెలియక అడుగుతున్నా. చిరంజీవి గారు కొత్తగా పబ్లిక్ స్టంట్ చేయాలా? ఒక Cinema వస్తే అవుతుంది కదా, ప్రమోషన్ అవుతుంది కదా. లేదు ఒకవేళ ప్రమోషన్ చేసుకోవాలనుకుంటే కనుక ఒక కోటి రూపాయలు 2 కోట్లు పెట్టుకుంటే కనుక ధూమ్ ధామ్ ప్రమోషన్స్ చేసుకుంటాడు కదా. మరి ఎలా మాట్లాడతారో నాకు ఇప్పుడు కూడా అర్థం కాదు. సెలబ్రిటీలు వస్తే సెలబ్రిటీలకు లైఫ్ ఉండదా? సెలబ్రిటీలు వెళ్ళొద్దా? Cinema ఇండస్ట్రీ వాళ్ళు వెళ్ళి ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ చూడకూడదా? లేదా దుబాయ్ వెళ్ళకూడదా? లేకపోతే యూఎస్ వెళ్ళకూడదా? యూకే వెళ్ళకూడదా? ఆస్ట్రేలియా వెళ్ళకూడదా? వాళ్ళంటూ ఫారెన్ ట్రిప్స్ వేసుకోకూడదా? నాకు తెలియక అడుగుతా అంబటి రాయుడు గారు, మరి మీరు ఒక్కళ్ళే ఇప్పుడు వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, వాళ్ళకి వెళ్ళాలని కోరిక ఉంది, వెళ్ళినారు. ఆయన ఏదో ఆయన చూసుకుంటున్నాడు, ఆయన ఏదో కూర్చున్నాడు, కెమెరామెన్ చూపించమని చెప్పేసి ఆయన అడుక్కున్నాడా? లేదు కదా. చిరంజీవి గారు ఏం అడుక్కోలేదు కదా. నేను nara lokesh గారు వెళ్ళారు, అదేవిధంగా డైరెక్టర్ సుకుమార్ గారు వెళ్ళారు, చిరంజీవి గారు వెళ్ళారు, చాలామంది ప్రముఖులు వెళ్ళారు. కానీ ఏంటంటే మరి ఎందుకు ఈ ఏడుపు నాకు ఇప్పటికీ అర్థం కాదు. మనోళ్ళు ఎదుగుతుంటేనే మనోళ్ళని తొక్కి పెట్టేటటువంటి పరిస్థితి. సరే, ఇక్కడ ఎదుగుదల గురించి మాట్లాడడం కరెక్ట్ కాదులే కానివ్వండి, కానీ ఒక విధానం ఉండాలి కదా. ఒక మాట మాట్లాడుతున్నాం అంటే సెలబ్రిటీలు వచ్చారంటే ఎస్ సెలబ్రిటీలు వస్తారు, రాకూడదా? రావద్దని చెప్పేసి ఏమన్నా మీ క్రికెట్ రాజ్యాంగంలో ఏమన్నా రాసిందా? అదే మీ క్రికెట్ రాజ్యాంగం, మేము ఆడియన్స్గా మాకు క్రికెట్ ఉంటుంది, కానీ మీ క్రికెట్ రాజ్యాంగం ప్రకారం మరి మీకు ఏమన్నా రాసి ఉందా మాకు తెలియదు. చిరంజీవి గారు వచ్చినా, jagan గారు వచ్చినా, pawan kalyan గారు వచ్చినా, chandrababu నాయుడు గారు వచ్చినా, ఇదేం దిక్కుమాలిన మాటలు, ఇదేం దిక్కుమాలిన తంతు. సో ఏమో మరి ఈశ్వరుడు నోరిచ్చాడు, ఆ కామెంటరీలు ఏదో ఒకటి చెప్పాలి, అందుకోసం మాట్లాడతారో లేదంటే కాంట్రవర్సీ లేపి దాని మీద 4 రోజుల పాటు వార్తలు వైరల్ అవుతూ ఉంటే దాని మీద రాజకీయం చేయాలనుకుంటారో నాకైతే అర్థం కాదు. సో ఈయన చిరంజీవి గారిని ఉద్దేశించి అన్నాడు అని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా అంబటి రాయుడిని టార్గెట్ చేస్తున్నారు. మరి చూడాలి, మరి మెగాస్టార్ చిరంజీవి గారు అసలు ఇలాంటివి పట్టించుకోరు, కేర్ కూడా చేయరు ఆయన. మెగా అభిమానులు మాత్రం గట్టిగా నేసుకున్నారు.